Hi friends, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి రవ్వ కేసరిని చాలా సులభంగా ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన రవ్వ కేసరి అయితే చాలా రుచికరంగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే కరిగిపోయి తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. దీనిలోకి మనం తక్కువ నెయ్యి వేసినా కూడా చాలా రుచికరంగా ఉంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి నోరూరించే ఈ మృదువైన రవ్వ కేసరిని ఇప్పుడు చాలా సులభంగా ఎలా చేయాలో చూసేద్దాం. రవ్వ కేసరి చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి లేదా ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ ఫ్రై ప్యాన్లో ఒక రెండు టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. మీరు కావాలనుకుంటే కొన్ని డ్రై ఫ్రూట్స్ ఎక్కువైనా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చండి. ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వేరొక గిన్నెలోకి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో అదే నెయ్యిలో ఒక కప్పు వరకు రవ్వను తీసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ రవ్వను ప్యాన్లో వేసుకున్న తర్వాత ఇలా గరిటెతో కలుపుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ రవ్వ వేగేలోపు వేరొక స్టవ్ మీద ఒక చిన్న గిన్నె పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో నీళ్ళను వేసుకోవాలండి. ఒక మూడు కప్పుల వరకు వాటర్ వేసుకొని మరిగించుకోవాలి. ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకుంటామో అదే కప్పుతో ఒక మూడు కప్పుల వరకు వాటర్ వేసుకొని మరిగించుకోవాలండి. ఇలా వాటర్ మరిగించుకునే లోపు మనం రవ్వ వేగిందో లేదో చూసుకోవాలి. ఇలా రవ్వను స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. రవ్వను నిదానంగా చక్కగా వేయించుకుంటేనే మనకి రవ్వ కేసరి పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఇలా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం మరిగించుకొని పెట్టుకున్న నీళ్ళను తీసుకొని ఈ రవ్వలోకి కొన్ని వాటర్ వేసుకోవాలండి. మొత్తం ఒకేసారి కాకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ ఉండలేకుండా కలుపుకుంటూ ఉండాలి. ఫస్ట్ కొన్ని వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ తర్వాత మళ్ళీ మిగతా వాటర్ వేసుకొని రవ్వను మొత్తం ఉండలేకుండా కలుపుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ ఈ రవ్వను ఉడికించుకోవాలండి. ఒక టూ మినిట్స్ తర్వాత ఈ రవ్వ అనేది కొంచెం దగ్గరగా అయిపోతుంది. ఇలా ఒక వన్ మినిట్ వరకు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఇలా మూత పెట్టుకొని రవ్వను కొద్దిసేపు ఉడికించుకోవాలండి. తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని దీనిలోకి ఏ కప్పుతో అయితే మనం రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు చక్కెరను వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు వరకు చక్కెరను వేసుకున్నానండి. మీకు ఇంకా కొంచెం sweet ఎక్కువ కావాలనిపిస్తే ఒక మరొక హాఫ్ కప్పు వరకు చక్కెరను ఎక్కువగా వేసుకోండి. ఇలా చక్కెరను వేసిన తర్వాత ఒకసారి రవ్వను మొత్తం బాగా కలుపుకోండి.
ఈ రవ్వలోకి చక్కెర వేసి కలిపినప్పుడు ఇలా కొంచెం పలచబడుతుంది. తర్వాత ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఇది కొద్దిసేపటికి కొంచెం దగ్గరగా అయిపోతుంది. ఇప్పుడు రవ్వ అనేది పర్ఫెక్ట్గా ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. రవ్వ ఉడికిన తర్వాత మరొక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, ఇక్కడ నేను యాలకుల పొడి వేయడం మర్చిపోయాను. మీరు కొంచెం యాలకుల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. రవ్వ అనేది ఈ కన్సిస్టెన్సీ ఉండాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇందులోకి మనం వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. రవ్వ అనేది ఈ విధంగా ఉండాలండి, పలుచగా ఉండాలి కొద్దిగా. అప్పుడే మనకి ravvakesari సాఫ్ట్గా మృదువుగా చాలా బాగుంటుంది, చాలా రుచికరంగా కూడా ఉంటుందండి. అంతేనండి, ఎంతో రుచికరంగా ఉండే ravvakesari రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. కొంచెం నెయ్యితో ఇలా చాలా సులభంగా ఈ రవ్వ కేసరిని పర్ఫెక్ట్ టేస్టీతో చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదములు.